నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండల కేంద్రంలో అగ్రికల్చర్ ఆఫీస్ ముందు ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతు బంధు బాధితులు, నిర్లక్ష్యపు సమాధానం చెబుతున్న అధికారులు. రైతు బంధు డబ్బులు అకౌంట్లో జమ కాకపోవడంతో అగ్రికల్చర్ ఆఫీసుకు వస్తే సంబంధిత అధికారి అందుబాటులో ఉండకుండా కింద స్థాయి అధికారులు రైతులపై నిర్లక్ష్యం సమాధానం చెబుతూ నెట్వర్క్ పనిచేయడం లేదు, సర్వర్ రావడం లేదని కుంటి సాకులు చెబుతున్నారని, కంప్యూటర్లు వదిలేసి సెల్ ఫోన్లో విధులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మొత్తం కూడా గతంలో అమౌంట్ వచ్చినాయి, రైతు బంధు కింద వచ్చినాయి. ఇప్పుడు స్కీమ్ మార్చినాక రైతు భరోసా పెట్టినాక సర్వే నెంబర్లు ఏమైనా మారినాయా? లేదా బ్యాంకర్లు ఇట్లేదా? ప్రభుత్వమే సిక్స్టీ ఫార్టీ లెక్క పంచుతుందా?
అది కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్ని సర్వే నెంబర్లు అనేది ఆపి అవి సాల్వ్ అయినాయి.
గతంలో పడ్డాయిగా మేడం, ఈ సర్వే నెంబర్ల మీద గతంలో ఆల్రెడీ పడుతున్నాయి, ఎప్పుడు పడేగా.
అవునండి, గతంలో పడ్డాయి అవి.
ఇప్పుడు అసలు ప్రాబ్లం కూడా చెప్పట్లేదు మీరు కూడా, అధికారులు కూడా దీని మీద అసలు
ఇప్పుడు మేము సైట్ ఇప్పుడు సైట్ వచ్చింది, ఇందాక చెక్ చేసి చెప్పినా కదా, కొంతమందికి కొంతమందికి ప్రాసెసింగ్ లో ఉంది, కొంతమందికి పడ్డాయి ఆల్రెడీ. బ్యాంక్ వెళ్ళి చూసుకోమని చెప్పినాం కదా.
అన్నోడు వాళ్ళకి ఈ మెసేజ్ రాని వాళ్ళు బ్యాంక్ వెళ్ళి చూడమంటారు. అది మాకు పడలేదు కాబట్టి మీరు ఏమంటారు ప్రాసెసింగ్ అంటే అసలు ప్రాసెసింగ్ దేనికి? బ్యాంకులో ప్రాసెసింగ్ ఎట్లా?
ప్రాసెసింగ్ అంటే టైం పడుతుంది, కొన్ని రోజులు టైం పడుతుంది అంతే.
నాకు మెసేజ్ వచ్చిన కానీ డబ్బులు మూడు రోజులు ఆలస్యం అయింది.
ఇప్పుడు మూడు ఎకరాలు ఇప్పుడు మూడు ఎకరాలకు ఆల్రెడీ విడుదల చేస్తూనే ఉంది.
మేము ఊరికే వస్తున్నాం.
రైతు బంధు రాకపోతే దండగ లేదు, ఆరు వేలు రాదు, ఇంకో సంవత్సరం వస్తే ఆల్రెడీ చేస్తున్నాం.
ఇప్పుడు తిరగటం రేపు నిన్న వచ్చి నిన్న లేరు, మళ్ళీ ఇవాళ
అది భూమి ఉందో లేదో అసలు
ఆహా, ఏమవుతుందని చూడమంటే వాళ్ళు
వచ్చినాం.
మరి ఎందుకు పడుతుంది భూమి ఉంటే?
ప్రాసెసింగ్ ఉంది అంటారు. ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కావట్లేదు.
అది మాకు ఇక్కడ సమస్య.
ఒక ఎకరం ఇరవై రెండు గుంటలు అమ్మా ఇది. ఇది కూడా పడలేదు చూడు. ఎకరం ఒక ఎకరం ఇరవై గుంటలు చెప్పారు కానీ.
రైతు బంధు ఉన్నప్పుడు ఏకకాలంలో రైతులకు నిధులు జమ కావడం జరిగినది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతు భరోసాని పెట్టి ఈ ఒక సంవత్సరం కాలం అవుతున్నా కూడా రైతు రైతు భరోసా అనేది ఈ రైతుల అకౌంట్లో లేకుండా మిగతా ఇప్పుడు ఇప్పుడు కొత్తగా సౌ విడతల వారీగా ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు విడతల వారీగా వేయడం జరుగుతుంది. ఆ వేసే దాంట్లో కూడా సిక్స్టీ ఫార్టీ అన్నట్టు సగం మందికి సగం మందికి రైతులకు డబ్బులు పడుతున్నాయి, సగం మందికి డబ్బులు పడట్లేదు. ఎందుకని సమాచారం కోసం ఏ ఆఫీస్కి రాగా వీళ్ళు మాకేమి తెలియదు ఈ సమాచారం, ఈ ప్రాసెసింగ్ ఉందంటున్నారు. అది ఒక సర్వే ఇంకొంచెం మంది కొన్ని ఒక సర్వే నెంబర్ మీద అమౌంట్ పడుతుంది, ఇంకో సర్వే నెంబర్ మీద పడుతుంది. మొత్తం తప్పు తడక ఈ రైతు భరోసా ఉంది. కావున అధికారులు దీని మీద సమీక్షించి రైతులందరికీ న్యాయం జరిగే విధంగా చేకూర్చాలని కోరుకుంటున్నాను.
మాకు ఎలాంటి సమాచారం లేదని అధికారులు ఇక్కడ రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. రైతులు చాలా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అన్ని పనులు మానేసుకొని కూడా రైతు బంధు పడతలేదని వస్తే ఇక్కడ ఏవో గారు కూడా అందుబాటులో ఉండటం లేదు. ఉన్న అది మిగతా కింద స్థాయి అధికారులు కూడా మాకు ఎలాంటి సమాచారం లేదు, మేమేం చెప్పే పరిస్థితి లేదని వాళ్ళు తప్పించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి దగల్బోలి ప్రభుత్వాన్ని వెంటనే ఎండగట్టి ఈ రైతులకు సరైన సమాధానం ఇవ్వటం లేదు. రైతులు చాలా ఆందోళన ఉన్న ఆందోళనలో ఉన్నారు కాబట్టి వెంటనే కలెక్టర్ గారు ఇటు విషయాన్ని గమనించి వెంటనే ఈ రైతులకి అందరికీ కూడా అందుబాటులో ఉండి ఈ రైతు బంధుని అందరికీ పూర్తి స్థాయిలో వేయవలసింది వేయవలసిందిగా ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం. రై రైతులు వచ్చి రైతు బంధు పడలేదని అడిగితే వాళ్ళు సరైన సమాధానం లేక కంప్యూటర్లో చూడమంటే కంప్యూటర్లో చూసే పరిస్థితి లేదు. ఆ కంప్యూటర్లు పనిచేసే పనిచేయట్లేదు అంటున్నారు. కాకపోతే ఆ సెల్లులో చూసి ఆ సెల్ అది అరకొరగా ఉండే సెల్లో చూసి మీకు పడలేదు, మీకు లేకపోతే అది ప్రాసెసింగ్లు ఉంది అని బుకాయించడం జరుగుతూ ఉంది. ఆ కంప్యూటర్లు కూడా పనిచేయటం లేవు, కంప్యూటర్లో నెట్ పనిచేయటం లేదు, కంప్యూటర్లు కూడా చూడటం లేదు. అధికారులు ఏవో గారు కూడా అందుబాటులో లేరు. వీళ్ళు ఇప్పుడు ఈ అధికారులంతా కూడా అందుబాటులో ఉండి రైతులకి సరైన సమాధానం చెప్పి రైతులకు రైతు బంధు అందరికీ వేసే విధంగా ఉండాలని అధికారులని ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాం.